Sugar cane all time favourite అందరికీ. ఈ మధ్యకాలంలో చూస్తున్నాం కదా సార్, మాన్యువల్వి ఎక్కువ వస్తున్నాయి, చాలా కష్టపడతారు వాళ్ళు. బట్ ఆ శ్రమ లేకుండా ఇలా ఆటోమేటిక్ మిషన్స్ అనమాట. సో
ఈ ఫుల్లీ ఆటోమేటిక్ అండి. అంటే దీంతో ఏంటంటే సింగిల్ టైం క్రష్, ఒకసారి పెడితే మొత్తం జ్యూస్ వచ్చేస్తుంది, సెకండ్ టైం పెట్టక్కర్లా.
ఓ ఓకే, ఇంక మళ్ళీ సెకండ్ టైం అవసరం లేదు. ఓకే,
సో టోటల్ జ్యూస్ వచ్చేస్తుంది. అండ్ ఇది ఏంటంటే ఒక ల్యాప్టాప్ సైజ్లో స్మాలెస్ట్ డిజైన్ చేస్తున్నాం. అండ్ అబౌట్ 45 kgs అండి ఇది.
ఓ
ఈవెన్ బళ్ళ మీద పెట్టుకోవచ్చు, చిన్న ఆటోలో పెట్టుకోవచ్చు, ఒక బైక్ మీద పెట్టుకొని అయినా ఎక్కడైనా పవర్ కనెక్షన్ తీసుకోవచ్చు, మొబైల్ లాగా కూడా.
మొబైల్గా అలా తీసుకువెళ్ళవచ్చు. ఫైన్.
అండ్ this is చిన్నదని కాదు, it's heavy duty machine. రోజుకి 12 గంటలైనా వాడుకోవచ్చు అండి.
ఓ ఓకే
అండ్ గంటకి 150 నుంచి 200 గ్లాసులు తీస్తుంది.
ఓకే, అంటే మనకి ఇప్పుడు ఇలా హీట్ అవ్వడం కానీ అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదా?
అసలు ఏమి ఉండదండి, మేమే కంటిన్యూస్ 12 గంటలు వాడుకోమంటాం.
ఓకే, 12 అవర్స్ కంటిన్యూగా వాడుకోవచ్చు.
యా అంటే క్యూట్ చేసాం అంతే. ఇప్పుడు పెద్ద మిషన్ నుంచి క్యూట్ చేసాం. క్యూట్ అవటం వల్ల అదేమి హెవీ డ్యూటీ కాదు.
Easy to carry main first, and పవర్కి మనకి ఎక్కడైతే అందుబాటులో ఉంటుందో అక్కడ మనం ఇది.
yeah ఎస్, ఇన్వర్టర్ మీద రన్ చేసుకోవచ్చు, జనరేటర్ మీద రన్ చేసుకోవచ్చు.
సో అలాంటప్పుడు మీరు అన్నట్టు ఆటోస్లో, చిన్న చిన్న ట్రక్స్లో అలా ఏమన్నా బిజినెస్ చేసుకునే వాళ్ళు ఎర్నింగ్ అంటే సీజన్ బట్టి కొంతమంది వ్యాపారాలు చేస్తూ ఉంటారు, అందులో భాగంగా ఇలా షుగర్ కేన్ కూడా చేసుకుంటారు.
యా అవును.
ఒకసారి శాంపిల్ చూపిస్తారా సార్?
యా యా ఇది ఆన్ స్విచ్ అండి.
ఓకే
అండ్ ఇది ఫార్వర్డ్, రివర్స్. సో ఫ్రంట్ కావాలంటే ఫ్రంట్ వెళ్తుంది, బ్యాక్ కావాలంటే బ్యాక్ వెళ్తుంది.
ఓకే,
అండ్ ఇక్కడ వోల్టేజ్ చూపిస్తుంది. ఒకవేళ ఊరిలో లో వోల్టేజ్ ఉందనుకోండి, మిషన్ ఆపుకోవటానికి
అంటే ఎంత వోల్టేజ్ మనకి ఇక్కడ సేఫ్
జనరల్ వోల్టేజ్ 210 నుంచి 250 వరకు వాడుకుంటాం కదా. ఇంకా తక్కువ ఉందనుకోండి ఇండికేషన్ అనమాట వాళ్ళకి. యా, అండ్ మిషన్ మొత్తం 304 అండి.
తెలుసుకోవచ్చు.
లైఫ్లో తుప్పు రాదు.
ఓ ఓకే
ఇప్పుడు బయట ఏంటంటే ఐరన్ రోలర్స్ వాడతారు, 202 స్టీల్ అని తుప్పు వచ్చే స్టీల్ వాడతారు. సో ఇది లైఫ్లో తుప్పు రాదు, fully hygienic, food grade, మంచి క్వాలిటీ.
okay, మంచి క్వాలిటీ అనమాట అయితే. ఓకే,
సో యాక్చువల్గా ఏంటంటే మీకు ఇది వేసేసి మనం పెట్టుకుంటాం, సో చెయ్యి కూడా ఏం పడదు.
ఓ ఓకే,
అండ్ ఈ కేన్స్ వచ్చేసి రెండు కలిపి అరౌండ్ 1 kg.
KG ఉంటాయి.
Yeah, so weight చూస్తే మీకు అరౌండ్ 1 kg ఉంది ఎగ్జాక్ట్లీ.
so wait కరెక్ట్గా 1 kg ఉన్నాయి.
ఇదిగోండి ఫార్వర్డ్. మనం ఈ ఫీడింగ్ రోలర్ ఫస్ట్ది జస్ట్ ఫీడ్ చేస్తుంది, బ్యాక్ది ప్రెస్సింగ్ రోలర్.
ప్రెస్సింగ్. ఓకే, మనం ప్రెషర్ ఇవ్వాల్సి ఉంటుందా?
ప్రెషర్ ఇవ్వాల్సిన అవసరం ఏం లేదండి,
ఓ వెంటనే చాలా ఫాస్ట్. దీని ద్వారా బెనిఫిట్ ఏంటంటే వన్ టైమే, మళ్ళీ మీరు సెకండ్ టైం మళ్ళీ వేయాల్సిన అవసరం లేదు ఇంకా.
వన్ టైం ఏనండి, రెండోసారి పెట్టక్కర్లా. ఇది వచ్చేసి 300 ml అండి గ్లాసు. సో మనం పెట్టింది almost half KG.
Half KG పెట్టి.
So half కేజీకి వచ్చేసి మీకు అరౌండ్ 300 ml వచ్చింది. ఇప్పుడు ఇది సెకండ్ హాఫ్ కేజీ సుమారు.
ఓకే,
అండ్ ఇది చూస్తుంటే మొత్తం పిప్ అయిపోయిందండి, ఏముండదండి.
అసలు ఇంకా ఏముందండి ఇందులో? ఓ my God. మామూలుగా మనం చూస్తాం కదా ఇప్పుడు సాధారణంగా చూసేవి మన రోడ్ సైడ్ ఏంటంటే 2-3 సార్లు మళ్ళీ క్రష్ చేస్తారు ఆ మెషిన్లో చేసి.
అవునండి,
ఇప్పుడు మళ్ళీ ఇది వేసినా కూడా వేస్టే, అంత నీట్గా క్లీన్గా మొత్తం జ్యూస్ అంతా తీసేస్తుంది బయటికి. ఓకే, సో మనకి రెండు తీసుకుంటే కేజీ అనుకుందాం, వెయిట్ కేజీ మనకి ఇక్కడ వెయిట్ కూడా చూసాము.
వెయిట్ చూద్దామండి.
యా, హాఫ్.
సో ఆల్మోస్ట్ 585 గ్రామ్స్ అండి. గ్లాస్ వెయిట్ తీసేసామనుకోండి అంటే 550 ml వచ్చింది, అంటే 2 గ్లాసులు అండి. ఆల్మోస్ట్ 2 గ్లాసెస్. షుగర్ కేన్ జనరల్గా మార్కెట్లో ఎంత ఉంటుందండి? కేజీ 5 రూపాయల నుంచి 8 రూపాయలు depending on the market. So ఒక కేజీకి 2 గ్లాసులు
సో ఇది అంటే ఎంత లాభం వస్తుందో మీరు చెప్తున్నారు అనమాట, ఆ విధంగా తీసుకోవటం వల్ల యూజ్ ఏంటి అనేది.
అంతేనండి. సో 4 రూపీస్ టు 5 రూపీస్ పడుతుందండి మినిమం. 20 రూపాయలకి అమ్ముతారు గ్లాస్. Are main ఇప్పుడు లాభం బాటిల్స్ అండి. 1 లీటర్ బాటిల్స్ ఆల్మోస్ట్ 50-60కి అమ్ముతున్నారు. సో 1 లీటర్ అంటే మీకు 2 కేజీలు అంటే 15 రూపాయలకి తయారైపోద్ది.
ఎస్, ఇలాంటివి మనకి 4 గ్లాసెస్ పడతాయంటారా అందులో?
అంతేనండి 1 లీటర్కి అంతే.
3 to 4 glasses పడతాయి మనకి 1 లీటర్ అంటే. ఫైన్. మరి వీటి వల్ల ప్రాఫిట్ ఎంత ఉంటుందండి మనకి?
అంటే జనరల్గా ఇప్పుడు 5 రూపాయలు పడుతుంది అనుకోండి, మినిమం 20కి అమ్ముతారు, 15 రూపాయలు ప్రాఫిట్. డైలీ 100 గ్లాసులు అమ్మినా 1500, నెలకి 45,000 తీయచ్చు.
ఓ ఓకే, సో ఇక్కడ ఎక్కువ ప్రాఫిట్ ఎక్కువే కనిపిస్తుంది మనకి.
చాలా చోట్ల మినిమం సమ్మర్ అంటే 200-300, 400 గ్లాసెస్ కూడా అమ్ముతారు. సో నెలకి 1,00,000 రూపాయలు కూడా తీయచ్చండి మంచి సెంటర్ అవుతుంది.
వేరే ఏమైనా క్రష్ చేసుకోవడానికి ఉంటుందండి? ఓన్లీ షుగర్ కేనేనా?
ఏముండదండి, ఓన్లీ షుగర్ కేన్ అంతే.
అంతే వీటికి. సందేశ్ గారు, మరి పవర్ కన్సంప్షన్ ఎలా ఉంటుందండి దీనికి ఈ మెషిన్?
ఇది పవర్ కూడా తక్కువేనండి. ఇది 2 అవర్స్ కంటిన్యూస్గా రన్ అవుతే 1 యూనిట్ అండి, అంటే 10 రూపాయలు.
ఓకే,
2 అవర్స్ మనం తీయగలిగామంటే 300 గ్లాసులకి, 300 గ్లాసులకి 10 రూపాయలు అంటే 3 పైసలు 4 పైసలు ఒక గ్లాస్ కండి. అండ్ ఏంటంటే మీకు ఆన్ చేసినప్పుడే పవర్ తీసుకుంటుంది, కస్టమర్ వచ్చినప్పుడే ఆన్ చేస్తాం,
ఇక్కడ కూడా ఒక మనిషి చాలు, ఎక్కువ మంది శ్రమ పడాల్సిన అవసరం లేదు కదండి, మొత్తం మెషినే వర్క్ చేస్తుంది అంతా కూడా.
అక్కర్లేదండి. అండ్ మెయిన్ ఏంటంటే సేఫ్టీ అండి. ఇప్పుడు ఎక్స్పీరియన్స్ మ్యాన్ పవర్ అక్కర్లా. ఇప్పుడు జనరల్ బయట షుగర్ కేన్ అంటే ఎక్స్పీరియన్స్ ఉండాలి, దీనికి అక్కర్లా కదా.
ఒక్క పర్సన్ ఉంటే చాలు, ఈజీగా మీరు షుగర్ కేన్ జ్యూస్ తీసుకోవచ్చు, ఆ బిజినెస్ని మీరు రన్ చేసుకోగలుగుతారు. ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే మనకి కూలెక్స్ ఇండస్ట్రీస్ వారు చెప్తుంది ఒకటే, తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ లాభాలు పొందే బిజినెస్ చేయాలంటే ఖచ్చితంగా మీరు మంచి ఆప్షన్ కోసం, అటువంటి ఐడియాస్ కోసం కూలెక్స్ ఇండస్ట్రీ దగ్గరికి రావాల్సిందే. మరిన్ని డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి.